Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి అలానే మినిస్టర్ వీళ్ళిద్దరూ కూడా వేసిన ప్లాన్తో శైలేంద్రని సాక్ష్యాధారాలతో సహా అరెస్టు చేసిన మను మను ఎవరో కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకున్న ఆనందంలో మహేంద్ర, అనుపమ, షాక్లో దేవయాని, శైలేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే మను పోలీస్ ఆఫీసరా? శైలేంద్రని అరెస్ట్ చేశాడా? అసలు ఇది ఎలా జరుగుతుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక ధరణి అయితే శైలేంద్రతో ఈ విధంగా అంటుంది, చూడండి, ఎప్పటికైనా సరే డిబిఎస్టీ కాలేజ్కి ఎండీని మీరైతే అవ్వలేరు, ఆ స్థానంలో మీరు కూర్చోలేరు. మీరు అసలు జీవితంలో ఊహించలేనిది మీ జీవితంలో జరుగుతుంది. మీరు కన్న కల, మీరు కోరిన కోరిక అసలు నెరవేరదు అని చెప్పేసి ధరణి అన్న మాటలకి శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజున డిబిఎస్టీ కాలేజ్లో బోర్డ్ మీటింగ్ ఏర్పాటైతే చేస్తారు. ఇక మనో కూడా రావడంతో మనోని చూసిన శైలేంద్రకైతే ఇదేంటి అసలు మళ్ళీ వీడు ఎంట్రీ ఇచ్చాడేంటి, నిజంగానే ధరణి అన్నట్టుగానా ఆ ఎండి పదవి నాకు దక్కకుండా పోతుందా ఏంటి? ఇంతలో కూడా రిషి కూడా రానే వస్తాడు. ఇక రిషి రావడంతో, రా రిషి, నీ నిర్ణయాన్ని అందరితో కూడా చెప్తాను అని చెప్పేసి అన్నావు కదా, డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిలో కూర్చొని కాలేజ్ బాధ్యతలు తీసుకుంటున్నావా? వస్తారా వచ్చేంత వరకు నువ్వే ఉంటావా? నేను వస్తారా వచ్చేంత వరకు వెయిట్ చేయడం ఏంటి, ఆల్రెడీ వస్తారా వచ్చేసింది కదా, పదకొండు వస్తారా వస్తుంది అని చెప్పేసి అనేసరికి ఒక్కసారికి వస్తారని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. శైలేంద్రకైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇదేంటి అసలు ఈ వస్తారా చనిపోయింది కదా, అసలు ఎలా బ్రతికొచ్చింది? ఈ లోపల శైలేంద్ర చూస్తూ ఉండంగానే రిషి అయితే ఎండి పదవిలో నుంచి లేచి పక్కకు రావడం, ఆ పదవిలో వస్తారా కూర్చోవడం అంతా కూడా జరిగిపోతుంది. మీటింగ్ స్టార్ట్ చేద్దామా అని చెప్పేసి వస్తారా అనేసరికి అప్పటికాని శైలేంద్ర అయితే కోలుకుని అలానే చూస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయి వస్తారా, ఇన్ని రోజులు నీకేమైంది అని చెప్పేసి అడగడంతో, నాకేమవుతుంది సార్, నేను బాగానే ఉన్నాను, రిషి సార్ ఉన్నంత వరకు నాకు ఎటువంటి ప్రమాదం కూడా జరగదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు రిషి సార్ నన్ను కాపాడుకుంటూనే వస్తారు. రిషి సార్ ఏంటి నిన్ను కాపాడడం ఏంటి అని చెప్పేసి శైలేంద్ర అనడంతో, అవును ఇదిగో రిషి సార్ ఎక్కడే ఉన్నారు కదా, ఈయనే నన్ను రక్షించుకుంటూ వచ్చారు. శైలేంద్రకైతే అసలేమీ అర్థం కాదు, ఎందుకంటే రిషి రూపంలో ఉన్నది రంగా కదా అని చెప్పేసి శైలేంద్ర అనుకుంటాడు. నిజానికి రిషి అని చెప్పేసి శైలేంద్ర అసలు గ్రహించలేడు. బిఎస్టీ కాలేజ్ కి తిరిగి మళ్ళీ రిషి వస్తారా ఇద్దరు కూడా కలిసి రావడం, ఆ పదవిలో కూర్చోవడం ఇదంతా చూస్తుంటే చాలా కలగా అనిపిస్తుంది. సంతోషంగా ఉంది కదా అన్నయ్య అని చెప్పేసి అంటూ మహేంద్ర, ఫణీంద్ర, మినిస్టర్ అందరూ కూడా చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే శైలేంద్ర, ఇప్పుడేంటి వస్తారా కాలేజ్కి మళ్ళీ యాజ్ యూజువల్ గా నువ్వే ఎండీగా ఉండి కాలేజ్ బాధ్యతలు తీసుకుంటావా ఏంటి అని చెప్పేసి అడుగుతాడు శైలేంద్ర. అవును, ఎప్పట్లానూ నేను ఎండీగా ఉంటాను, కాకపోతే రిషి సార్ తిరిగి వచ్చారు కాబట్టి నేను కాకుండా రిషి సార్ ఆ పదవిలో కూర్చున్నా నాకు సరే, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి వస్తారా అనడంతో ఇంతలో శైలేంద్ర అయితే రిషికి అయితే సేగ చేస్తూ ఉంటాడు.
ఎండి పదవిలో నన్ను కూర్చోబెడతానని చెప్పు అని చెప్పేసి అంటూ శైలేంద్ర అడుగుతూ ఉంటాడు రిషిని. వెంటనే రిషి, నాకేమీ అభ్యంతరం లేదు వస్తారా, ఎందుకంటే ఆ పదవిలో కూర్చోబెట్టింది నేనే కదా నిన్ను. పదవిలో కూర్చునే అర్హత నీకు మాత్రమే ఉంది, నువ్వే మాత్రమే సరైన న్యాయం చేయగలవు. ఇది సార్, మీరు మాత్రమే ఈ పదవికి అర్హులు, మీరే న్యాయం చేస్తారు. మీ నుంచే నేను అందరినీ కూడా నేను నడిపించుకుంటూ వచ్చాను, మీ నుంచి అన్ని నేర్చుకున్నాను. వస్తారా, నీ భర్తకు నేను ఎప్పటికీ కూడా నీకు సహాయకారిగా ఉంటాను. భార్య ఏదైనా చేయగలదు కాబట్టి నువ్వే ఆ పదవిలో కూర్చో అని అంటూ రిషి వస్తారకి సపోర్ట్గా మాట్లాడేసరికి శైలేంద్రకి మాత్రం ఆ మాటలు విని అసలేమీ అర్థం కాదు, షాక్లో ఉండిపోతాడు. ఇక వెంటనే ఇదంతా కూడా గమనించిన మనో అయితే, ఏంటి శైలేంద్ర సార్ చాలా కంగారుగా కనిపిస్తున్నట్లున్నారు, ఏమైంది అని చెప్పేసి అడుగుతాడు శైలేంద్రని మనో అయితే. ఇప్పుడే వస్తాను ఒక్క నిమిషం అని చెప్పేసి అంటూ మనో అయితే బయటకు వెళ్తాడు. మనో ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పేసి శైలేంద్ర అలానే చూస్తూ ఉంటాడు. అదే పది నిమిషాల్లో అనుకున్నట్టుగానే మనో పోలీస్ ఆఫీసర్ గా ఒక ఫైల్ తీసుకుని బోర్డు మీటింగ్ లోకి అయితే ఎంట్రీ ఇస్తాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ తింటాడు. మనో పోలీస్ ఆఫీసరా? అసలు మనో పోలీస్ అవ్వడం ఏంటి? అసలు నాకేమీ అర్థం కావడం లేదు. ఏంటి మనో నువ్వు పోలీస్ ఆఫీసర్వా అని చెప్పేసి అంటూ శైలేంద్ర అడుగుతాడు. ఇదిగోండి సార్, సాక్ష్యాధారాలన్నీ కూడా సంపాదించానని చెప్పేసి అంటూ మనో మినిస్టర్ చేతిలో అయితే ఫైల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఒక్కసారిగా ఆ ఫైల్ మొత్తం కూడా తిరగదీసి చూస్తాడు మినిస్టర్ అయితే. అదే ఫైల్ ని రిషి చేతికి ఇవ్వడంతో రిషి కూడా మొత్తం చూస్తాడు. కరెక్ట్ గానే ఉన్నాయి, మొత్తం సాక్ష్యాధారాలన్నీ సంపాదించారు కాబట్టి ఇక మీ డ్యూటీని మీరు చేసుకోండి, డ్యూటీని మీరు చేసుకోండి అని చెప్పేసి మినిస్టర్ చెప్పడంతో శైలేంద్రను ఒక్కసారిగా మనం అరెస్ట్ చేయడంతో శైలేంద్ర అయితే షాక్ తింటాడు. అప్పుడే తన కొడుకు ఎండి పదవిలో కూర్చోబోతున్నాడు, ఈ కాలేజీ సామ్రాజ్యాన్ని ఏలబోతున్నాడు అని చెప్పేసి ఎంతో ఆనందంగా వస్తున్న దేవయాని శైలేంద్రను అరెస్ట్ చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కొడుకు అసలు ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేస్తున్నారేంటి అని చెప్పేసి అంటూ అక్కడికి వచ్చిన దేవయాని అయితే మనో మీద అరుస్తూ ఉంటుంది. ఈ కొడుకే అన్ని తప్పులు చేశాడు, వాటిలో భాగంగానే మీరు కూడా తప్పులు చేశారని మాకు అర్థమయ్యింది, కావాలంటే ఈ సాక్ష్యాధారాలన్నీ చూడండి అని చెప్పేసి అంటూ మనో తన చేతిలో ఉన్న ఫైల్ అయితే దేవయాని చేతిలో పెట్టడం జరుగుతుంది. దేవయాని ఆ ఫైల్ ని చూడకముందే వెంటనే ఫణీంద్ర ఆ ఫైల్ ని తీసుకుని మొత్తం అన్ని కూడా చూస్తూ ఉంటాడు. ఫణీంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. దేవయాని చెంప చెల్లు అనిపిస్తాడు ఒక్కసారిగా ఫణీంద్ర. మరుక్షణమే శైలేంద్రను కూడా ఫణీంద్ర కొట్టడంతో ఇద్దరు కూడా సైలెంట్ అయిపోతారు. ఈ డ్యూటీ నువ్వు చేసుకో మనో, ఎందుకంటే నువ్వు చేసే దాంట్లో ఎలాంటి తప్పు కూడా లేదు, న్యాయమే ఉంది. తప్పు ఎక్కడ జరిగినా సరే, నా ఇంట్లో జరిగినా అది నా మనుషులైనా సరే నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఎవరు తప్పు చేస్తేనే ఊరుకోను, అలాంటిది నా భార్య నా కొడుకు తప్పు చేశారంటే నేను ఎలా ఊరుకుంటాను? నీ డ్యూటీ నువ్వు చేసుకోమాను, బెస్ట్ జాబ్ అని చెప్పేసి అంటూ మనోనైతే మెచ్చుకుని అక్కడి నుంచి ఫణీంద్ర అయితే వెళ్ళిపోతాడు. ఇక మహేంద్ర అయితే అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే రిషి దగ్గరికి వెళ్ళి, చూడండి రిషి సార్, మనం అనుకున్నట్టుగానే జరిగింది కదా. ఇక వెంటనే అక్కడే ఉన్న మినిస్టర్ అయితే మనోని పక్కకు తీసుకుని వెళ్తాడు. ఇక మహేంద్రకి అయితే జరిగింది మొత్తం కూడా చెప్పేస్తాడు. రిషి బ్రతికే ఉన్నాడని మీకు ముందే తెలుసా సార్ అని చెప్పేసి మినిస్టర్ని అడగడంతో నాకు ముందే తెలుసు ఫణీంద్ర, వసుధార ఎలాగైనా సరే రిషిని తిరిగి తీసుకుని వస్తుందని కూడా నాకు బాగా తెలుసు మహేంద్ర. ఇక్కడ మనం ఉన్నాడు కాబట్టి కాలేజీని చూసుకుంటున్నాడు కాబట్టి అక్కడ రిషి ఇప్పటి వరకు కాలేజ్ గురించి ఆలోచించకుండా అంత ధైర్యంగా ఉన్నాడు. మరొక విషయం తెలుసా, అసలు మనం ఎవరో తెలుసా అని చెప్పేసి మినిస్టర్ అడగడంతో నాకు తెలుసండి, మనం ఎవరో కాదు, నాకు రెండో పుట్టిన బిడ్డ, మనం నా కన్న కొడుకు రిషి, అలానే మనం ఇద్దరు కూడా కవల పిల్లలు అన్న విషయం నాకు ఎప్పుడో తెలిసిపోయింది.
అని అంటూ మహేంద్రకి తెలిసిన నిజాన్ని అందరి ముందు బయట పెట్టడంతో ఇక వస్తారైతే ఏంటి మావయ్య మీకు అసలు ఈ విషయం ముందే తెలుసా, ఎలాగ తెలుసు అని చెప్పేసి అంటూ వసుధార అయితే మహేంద్రని అడుగుతూ ఉంటుంది. బ్రహ్మ వస్తారా నాకు తెలుసు కానీ నాకు తెలియదు అని చెప్పేసి నాలో నువ్వు అనుకున్నావు. జగతి రాసిన లెటర్ ద్వారా నేను అసలు నిజాన్ని తెలుసుకోగలిగాను. అనుపమ నాకు ఆ లెటర్ ఇచ్చిన తర్వాతే నాకు బాగా అర్థం అయ్యింది మనం ఎవరో కాదు నా చిన్న కొడుకని. ఆ రోజు జగతి నాకు మరో బిడ్డ పుట్టిందన్న విషయం నాకు చెప్పకుండానే దేవయాని అక్కయ్య వదిన నుంచి ఎలాగైనా సరే మరో బిడ్డను కాపాడుకోవాలి అని చెప్పేసి నాకు తెలియకుండా అనుపమ దగ్గర ఆ బిడ్డను పెంచుకుంటూ వచ్చిందని నాకు తెలిసిపోయింది అని అంటూ మహేంద్ర తనకు తెలిసిన నిజాలన్నీ కూడా ఒక్కసారిగా చెప్పడంతో వస్తారైతే షాక్ అయిపోతుంది. వెంటనే మహేంద్ర అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక రిషిని మనోని ఇద్దరిని కూడా దగ్గర తీసుకుని తన గుండెలకైతే హత్తుకుంటాడు. అది చూసిన ఫణేంద్ర కూడా చాలా ఎమోషనల్ అవుతాడు. డాడ్ అని చెప్పేసి అంటూ రిషి మనో కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఈ టైంలో జగతి కనుక బ్రతికుంటే ఎంత సంతోషంగా ఉండేదని చెప్పేసి అంటూ జగతిని తలుచుకుని చాలా బాధపడతారు. డాడ్ మీరు అమ్మ గురించి బాధపడవద్దు, అమ్మ ఎక్కడున్నా సరే అమ్మ ఆశీస్సులు మా మీద ఎప్పటికీ కూడా ఉంటాయి. అంటే అనుపమ కూడా అక్కడికి వచ్చి నన్ను క్షమించు మనో, కన్న తల్లిదండ్రులు నాకు తెలిసినా సరే ఇన్నాళ్ళు చెప్పకుండా నిన్ను బాధ పెట్టాను కానీ అంటూ అనుపమ కూడా మనోకైతే నచ్చ చెప్తూ చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. మనో కూడా చాలా ఎమోషనల్ అయిపోతాడు. వెంటనే శైలేంద్ర దేవేంద్రను అరెస్ట్ చేసి మనో అయితే జైలుకి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. శైలేంద్ర చేసిన ప్రతి కుట్రలు అన్ని కూడా సాక్ష్యాధారాలు చూపించడంతో జగతిని చంపిన కేసులో శైలేంద్రను అయితే జైలుకి పంపించడం జరుగుతుంది. మనో అయితే మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలా జరగాలని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.